ఎక్స్క్లూజివ్ గా మీకు సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్. చక్కగా వైట్ కాంబినేషన్ మీద బ్లష్ ప్రింట్ వస్తుంది. ఇట్లా బ్లష్ ప్యూర్ కాటన్ బేస్ లో self weaving lines with lining ఉంటుంది. చాలా బాగుంది కదా ఇదంతా. ఇది మనకి not work అంటారు. ఇట్లా చక్కగా not work కూడా ఇచ్చేసారు, కలంకారీలా ఇచ్చేసారు. అంటే మనకి ఆర్గంజా, స్మూత్ ఆర్గంజా మీద కలంకారీ బేస్మెంట్ మీద వచ్చి దాని మీద మళ్ళీ అంతా కూడా కర్దన వర్క్ వస్తుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తో స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. చాలా మంచి నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి హ్యాండ్స్ కి కూడా వస్తుంది. చూడండి, ఇదంతా కూడా మీకు కర్దన వర్క్ వచ్చేస్తుంది టాప్ కి. ఈ విధంగా అంబ్రిలా ఫ్రాక్ మోడల్ అయితే వస్తుందండి. 3 బటన్స్ ఉంటుంది, 3-4 స్లీవ్స్ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. రేయాన్ కాటన్ బేస్ మీద వస్తుంది. 3 బటన్స్ ఉంటదండి. స్లీవ్స్ ఇదంతా కూడా మీకు చాలా మంచిగా వస్తుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ తో ఉంటుంది. 3-4 స్లీవ్స్, ఎంత హెవీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చేసింది. మొత్తం సీక్వెన్స్ వర్క్, జరీ వర్క్ వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంటది, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటది. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Kapadia Creations వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్క్లూజివ్ గా మీకు సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ లో వీడియో అయితే షేర్ చేసిన అండి. మీకు ఇక్కడ చూడండి, ఫర్ సపోజ్ హోల్సేల్ లో మీకు 950 రూపీస్ డ్రెస్ ఉంది అనుకోండి, వీళ్ళు అమ్మే ప్రైస్ కూడా 950కి అమ్ముతున్నారు అనుకో. కానీ మన ఛానల్ వ్యూయర్స్ కి పండగ స్పెషల్ ఆఫర్ లో జస్ట్ ఓన్లీ 850కి ఇచ్చేస్తున్నారు. అంటే ఇట్లా మీకు M to XXL bundle తీసుకున్నారు అనుకో, ఒక బండల్ మీద నీకు 400 రూపాయలు తగ్గిపోతుందండి. స్పెషల్ ఆఫర్ కదా, నిజంగా జెన్యూన్ ప్రైజెస్ ఉంటాయి, జెన్యూన్ హోల్సేలర్స్ అన్నమాట. ఇంకా కలెక్షన్ అయితే సూపర్ సూపర్ ఉంటది. ఇక్కడ టాప్స్ ఉంటది, 3 పీస్ సెట్ కలెక్షన్స్ ఉంటది, లెగ్గింగ్స్ కూడా అయితే ఉంటాయి. మీకు 3 పీస్ సెట్ లో జస్ట్ ఓన్లీ 280 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి కలెక్షన్ అయితే కనుక. మీకు ఎంత హెవీ రేంజ్ అయినా కూడా ఇక్కడ బిలో 1200 లో వచ్చేస్తుంది. అంటే మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఈజీగా డబుల్ కాదు త్రిబుల్ ప్రాఫిట్ కూడా సేల్ చేసుకోవచ్చు. అలా చాలా మంది తీసుకెళ్తున్నారు. ఇవి కూడా మీకు పార్సిల్స్ అనేవి కూడా మీకు డెలివరీ పార్సిల్స్ అండి. జస్ట్ అంటే ఇట్లా ఈవినింగ్ వరకు మీకు ఇట్లా డెలివరీ వెళ్ళిపోతుంటాయి అనమాట. చాలా మంది కార్టూన్స్ బండల్స్ బండల్ తీసుకెళ్తున్నారు. ఇంకా కొత్తగా ఎవరైతే ఉంటారో మీకు ట్రస్ట్ రావాలి కాబట్టి ఇక్కడ ఏంటంటే మినిమం బిల్లింగ్ అనేది ఏం లేదు. సింగిల్ బండల్ తీసుకున్నా కూడా కొరియర్ చేస్తారు ఆల్ ఓవర్. బండల్ అంటే ఎట్లా అంటే సింగిల్ పీస్ కాదు, గుర్తుపెట్టుకోండి. M to XXL combo set వస్తుంది బండల్ అనమాట. ఇంకా మీకు డైలీ అప్డేట్స్ కోసం అన్న వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది. అవి కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. మరి డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనా సిగ్నల్ ఉంటుంది కదా, మదీనా సిగ్నల్ పక్కనే ఇట్లా లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే దివాన్ దేవుడి కమాన్ కనిపిస్తుంది. అలా కమాన్ లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ లో తీసుకుంటే City Plaza Complex లో లెవెల్ 3 లో Kapadia's Creations అనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. చాలా బెస్ట్ ఉంటదండి, నిజంగా 100% జెన్యూన్ గా చెప్తున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉంటది. మీకు ఈ రోజు వీడియోలో అన్ని కూడా శాంపిల్స్ గా కలెక్షన్ అయితే నేను చూపిస్తాను. సో పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ బెస్ట్ ఆఫర్స్ ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. లిమిటెడ్ టైం మాత్రమే ఉంటుంది ఆఫర్స్. అంటే ఏదైతే 100 రూపీస్ ఆన్ హోల్సేల్ ప్రైజెస్ మీకు చెప్తున్నానో లిమిటెడ్ ప్రైస్ మాత్రమే ఉంటుంది. మీకు ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసి అండ్ టాప్స్ కూడా ఉంటాయని చెప్పాను కదండి. మీకు ఎప్పుడు కూడా టాప్స్ చూపిస్తున్నాను. ఈ రోజు అయితే మీకు స్టార్టింగ్ ప్రైస్ ఒక్కటే చూపిస్తున్నాను. టాప్స్ కలెక్షన్ కావాలనుకుంటే ఒక్కసారి వాట్సాప్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఈ విధంగా అంబ్రిలా ఫ్రాక్ మోడల్ అయితే వస్తుందండి. 3 బటన్స్ ఉంటుంది, 3-4 స్లీవ్స్ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది మీకు ఏంటంటే వైట్ బేస్ అనేది కామన్, ఇక్కడ బోర్డర్లో అనేది కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సెట్లో జస్ట్ ఓన్లీ 150 రూపీస్ అండి, 150 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా ఇక్కడ టాప్స్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి మీకు అన్ని కూడా. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేస్తే అన్ని డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా చూపించట్లేదు. నెక్స్ట్ చూసుకుంటే 3 పీస్ సెట్లో చెప్పాను కదండి, 3 పీస్ సెట్లో కలెక్షన్ చూపిస్తున్నాను. స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట, రేయాన్ కాటన్ బేస్ మీద వస్తుంది. 3 బటన్స్ ఉంటుంది, 3-4 స్లీవ్స్ కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. దుపట్టా కూడా మీకు 2.5 మీటర్ దుపట్టా వస్తుంది. జస్ట్ ఓన్లీ 280 రూపీస్ అండి, 280 రూపాయలు పడుతుంది. సెట్ వైజ్గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇది కూడా స్ట్రైట్ కట్లోనే వస్తుంది. 3 బటన్స్ ఉంటుందండి. స్లీవ్స్ ఇదంతా కూడా మీకు చాలా మంచిగా వస్తుంది అనమాట. మీకు ఇది కూడా వచ్చేసరికి M to XXL combo set వస్తుంది. ఈ విధంగా మీకు బాటమ్ ఉంటుంది, దుపట్టా కూడా సేమ్ బాటమ్ ఫ్యాబ్రిక్ లో మీకు దుపట్టా కూడా వస్తుంది. ఓన్లీ ఫర్ 350 రూపీస్ అండి. ఇందులో కూడా మీకు M to XXL combos కానీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. నెక్స్ట్ కూడా చూడొచ్చు, 350 రేంజ్ లోనే మీకు వీనెక్ వస్తుంది అనమాట కంప్లీట్ గా. అది రౌండ్ నెక్ చూపించాను కదా, ఇది వీనెక్ లో బాటమ్ ఈ విధంగా ఉంటుంది, దుపట్టా కూడా ఈ విధంగా ఉంటుంది. కాటన్ దుపట్టా 350 రూపీస్ అండి. ఇది కూడా మీరు బండల్ వైజ్ గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ నుంచి చూసుకుంటే కంప్లీట్ గా మీకు ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. యోగపాట్ దగ్గర అంతా కూడా ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ తో ఉంటుంది. 3-4 స్లీవ్స్ వచ్చి బోర్డర్ ఉంటుంది. టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చి మనకి టాప్ లో బోర్డర్ వస్తుంది విత్ లైనింగ్ ఉంటది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి కూడా ఈ విధంగా ఉంటది. చూడండి, దుపట్టా ఈ విధంగా ఉంటది అనమాట. మొత్తం కూడా లేస్ వర్క్ వస్తుంది, బాటమ్ కూడా ఇట్లా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. ఇందులో కలర్స్ డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. M to XXL combo వస్తుంది. ఓన్లీ 550 రూపీస్. మార్కెట్లో ఇది చూసుకుంటే ఈజీగా మీకు 750 వరకు ఉంది. ఇక్కడ ఏంటంటే 550, మళ్ళీ 10% డిస్కౌంట్ కూడా వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూడొచ్చు, one more special dress Chanderi fabric మీద వస్తుంది అనమాట. కంప్లీట్ టాప్ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వచ్చేసిందండి. ఇక్కడ చూడు, multi colour thread work, pearl work వచ్చేసింది. కింద టాప్ లో కూడా మనకి ఈ విధంగా ఆర్గంజా కట్ వర్క్ మనకి లేస్ లాగా బోర్డర్ లా వస్తుంది విత్ లైనింగ్. బాటమ్ కూడా చూడండి, బాటమ్ కి కూడా ఈ విధంగా ఆర్గంజా లేస్ వస్తుంది. అండ్ దుప్పటా అయితే ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా వస్తుంది. జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి.
650 రూపాయలు పడుతుంది అంతే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 3 పీస్ సెట్ లో అండి. ఇది నార్మల్గా అయితే 750 రేంజ్ అనమాట. కానీ చెప్పాం కదా 100 రూపీస్ ఆఫర్లో, అందులో మీకు జస్ట్ అయితే 650కి ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా టాప్ లో నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బోటమ్ అండి, ఈ విధంగా బోటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. దుప్పటా అయితే కాంట్రాస్ట్ వస్తుంది. Just only 650 rupees. M to XXL combo set వస్తుంది. చాలా మంది వైట్ కాంబినేషన్ లో అడుగుతున్నారు, చాలా మంది అయితే బాగా లైక్ చేస్తున్నారండి. చక్కగా వైట్ కాంబినేషన్ మీద బ్లష్ ప్రింట్ వస్తుంది. ఇట్లా బ్లష్ ప్రింట్ మీద మొత్తం కూడా కర్దానా వర్క్ ఇచ్చేసారు. ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి. ఇది కూడా మీకైతే 750 రూపీస్ అండి. కానీ ఆఫర్ ప్రైస్లో అయితే మీకు 650కి అయితే ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా చక్కగా మీకు షిఫాన్, ప్యూర్ షిఫాన్ దుప్పటా కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. నాకైతే బాగా నచ్చేసింది, చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ ఎంబ్రాయిడరీ వర్క్ చేయాలంటేనే చూడండి ఎంత బయట కాస్ట్ ఉంటుందో. కానీ మన వ్యూవర్స్కి అయితే జస్ట్ ఓన్లీ ఇది మీకు 850 రూపీస్ నార్మల్ ప్రైస్, ఇక్కడ సేలింగ్ చేసే ప్రైస్. కానీ మన వ్యూవర్స్కి అయితే చెప్పాం కదా స్పెషల్ ఆఫర్స్లో జస్ట్ ఓన్లీ 750కి ఇచ్చేసిన. హ్యాండ్స్ కూడా ఈ విధంగా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది దుప్పటా అండి, Organza digital print dupatta with lace work వస్తుంది అనమాట. ఈ విధంగా లేస్ వర్క్ కూడా వచ్చేస్తుంది చూడండి, ఇట్లా పెట్టారు. ఓకేనా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. M to XXL combo వస్తుంది. నెక్స్ట్ కూడా చూడొచ్చు, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. చాలా మంచి నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 750కి అయితే ఇచ్చేస్తున్నారండి. సెట్ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా లేదు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మీకు బిగ్ సైజ్లో చూపిస్తున్నాను. అంటే XXL అంటే మీకు XXL size కూడా చూడొచ్చు, ఈజీగా ఉంటుంది. విత్ లైనింగ్ ఉంటుంది, నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు. ఇదైతే మనకి ఈ విధంగా ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుందండి 750 రూపీస్ ఆఫర్ ప్రైస్లో. ఈ ఆఫర్ ప్రైస్ మీకు లిమిటెడ్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుందండి. సో ఎవరైనా మీరు పర్చేస్ చేసుకోవాలంటే ఫాస్ట్గా మీరు షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి. వీనెక్ వచ్చేస్తుంది కంప్లీట్, మొత్తం వీనెక్ వచ్చి హ్యాండ్స్ కూడా అయితే ఈ విధంగా ఉంటుంది విత్ లైనింగ్. ఇది కూడా మీకు offer price only just only 795 rupees అండి. నార్మల్ ప్రైస్ అయితే ఇది మీకు 895 రూపీస్ పడుతుంది. కానీ సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇంకొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఎంత హెవీ క్వాలిటీ అయినా కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. చూడండి ఇదంతా కూడా మీకు కర్దానా వర్క్ వచ్చేస్తుంది టాప్ కి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటది అనమాట. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ దుప్పటా అయితే మీకు 2 షేడెడ్ దుప్పటా వస్తుందండి ఈ విధంగా. నార్మల్ ప్రైస్ అయితే మీకు 850, కానీ ఆఫర్ ప్రైస్ జస్ట్ ఓన్లీ 750 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకొకటి మంచిదండి. ఇదైతే మనకి షిమ్మర్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇప్పుడు. షిమ్మర్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చేసింది, మొత్తం సీక్వెన్స్ జరీ వర్క్ వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంటది, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటది. అండ్ మీకు బాటమ్ వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. దుప్పటా మాత్రం ఇట్లా విధంగా బెనారసి లేస్ దుప్పటా వస్తుంది. ఇది ఆఫర్ ప్రైస్ లో మీకు జస్ట్ ఓన్లీ 775 అయితే ఇచ్చేస్తున్నారండి. 775 రూపాయలకి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే చాలా మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇది చూడండి, అసలు మొత్తం కూడా చాలా మంచిగా అంటే ప్యూర్ కాటన్ బేస్ లో self weaving lines with lining ఉంటుంది. ఇదంతా కూడా మీకు సేమ్ టాప్ కలర్ లో తీసుకొని బీట్ వర్క్ ఇచ్చేసారు, కర్దానా వర్క్, 3/4 స్లీవ్స్, బాటమ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. దుప్పటా అయితే చూడండి, చాలా మంచి దుప్పటా ఇచ్చేసారు. అంటే మీకు ఎట్లా వస్తుందంటే సీక్వెన్స్ కూడా వస్తుందండి. ఈ విధంగా సీక్వెన్స్ వచ్చి టజిల్స్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ అయితే మీకు 925, ఆఫర్ ప్రైస్ లో జస్ట్ ఓన్లీ 825కి ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే మీకు ఆఫర్ ప్రైస్ లో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది కూడా జస్ట్ ఓన్లీ 825కి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఎంత హెవీ ఉందో చూడండి, కంప్లీట్ గా మొత్తం వీనెక్ వచ్చేసింది. నెక్కే కాదు హ్యాండ్స్ కి కూడా ఈ విధంగా వర్క్ అండి. అసలు జస్ట్ ఓన్లీ 825 రూపీస్కి ఆఫర్లో ఇంత హెవీ డ్రెస్ ఇస్తున్నారు. దుప్పటా కూడా మీకు చూపిస్తాను. మంచిగా బెనారస్ దుప్పటా వస్తుంది. ఇదిగో చూసారా, బెనారస్ దుప్పటా ఓన్లీ 825 రూపీస్ కండి. ఈజీగా మీరు 1500కి సేల్ చేసుకున్న ఆరామ్గా వెళ్ళిపోతుంది అనమాట. M to XXL combo వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది మీకు 950 రూపీస్ డ్రెస్ అనమాట. అంతా కూడా మీకు వైట్ కాంబినేషన్లో బీల్ట్ వర్క్, కర్దానా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఉంటుంది. బాటమ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుప్పటా అయితే మీకు లెనిన్ బెనారసి దుప్పటా వస్తుంది. కానీ ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ 850కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఆఫర్ ప్రైస్లో ఇది కూడా ఓన్లీ 850కి ఇచ్చేస్తున్నారు. మొత్తం కూడా వీనెక్ వస్తే అసలు ఫ్యాబ్రిక్ షైనింగ్ చూసారా ఎంత మంచిగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మనకి బాటమ్ ఉంటుంది, దుప్పటా కూడా ఈ విధంగా ఆర్గంజా బెనారస్ దుప్పటా వస్తుంది. ఓన్లీ 850 రూపీస్కి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా మీకు వీనెక్లో వచ్చేస్తుంది. కంప్లీట్గా మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది కదా ఇదంతా. ఇది మనకి not work అంటారు, ఇట్లా చక్కగా not work కూడా ఇచ్చేసారు. అండ్ బాటమ్ దుప్పటా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. ఆఫర్ ప్రైస్లో 850 రూపీస్. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో 850 రూపీస్కి ఇచ్చే కలెక్షన్. మీకు హోల్సేల్లో చూడొచ్చు ఈజీగా మీకు అయితే 950 అబోవ్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన వ్యూయర్స్కి స్పెషల్ సంక్రాంతి ఆఫర్ కింద జస్ట్ ఓన్లీ 850కి ఇచ్చేసిన సెట్ వైజ్గా తీసుకోవాలి. సింగిల్ బండల్ తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ మనకి ఇండియా కొరియర్ కూడా చేస్తారండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే చూడండి అసలు ఇది వర్క్ చూసారా, ఫస్ట్ వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి మొత్తం కూడా. ఓన్లీ 850కి ఆఫర్ ప్రైస్లో అంటే అసలు వర్తబుల్ 100% కాదు 200% వర్తబుల్ అండి. బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉందన్నమాట. ఈ విధంగా చూడండి, చాలా మంచిగా బాటమ్ ఫ్యాబ్రిక్ ఉంది. దుప్పటా అయితే ఈ విధంగా బెనారసి దుప్పటా విత్ టజిల్స్ వస్తుంది. ఓన్లీ 850 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, ఇది కూడా బాగా మంచిగా సేల్ అవుతుంది ఇప్పుడు. మంచి రన్నింగ్ మూమెంట్ ఉన్న వెరైటీ అనమాట. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ అన్న కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఈ విధంగా టిష్యూ బేస్ మీద మీకు ఇట్లా కర్దానా వర్క్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇక్కడ చూడొచ్చు బాటమ్ ఇట్లా ఉంటుంది, దుప్పటా అయితే ఇట్లా ఉంటుందండి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 850కి అయితే ఇచ్చేస్తున్నారు. సెట్ వైజ్గా తీసుకోవాలి, M to XXL combo వస్తుంది. అండ్ మీకు ఇది దుప్పటా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా.
చాలా చాలా బాగుంది కదా. చక్కగా మంచి 3D style లాంటి టిష్యూ దుప్పటా కూడా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, షిమ్మర్ లోనే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా మంచి కలర్ షేడ్, డిజైన్స్, కలర్స్ కూడా ఉంటది. ఆఫర్ ప్రైస్ లో అయితే మీకు జస్ట్ ఓన్లీ ఇదైతే మీకు 875కి ఇచ్చేస్తున్నారండి. ఈ ఆఫర్ వచ్చేసరికి ఓన్లీ లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఉంటది. అంటే ఈ డిజైన్స్ ఎప్పటి వరకు అయితే స్టాక్ ఉంటాయి అక్కడి వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. దుప్పట్టా కూడా హైలైట్ దుప్పట్టా వస్తుంది, organza with digital print dupatta ఎంత బాగుందో చూడండి. 875 with offer price. And next కూడా చూసుకుంటే ఇంకా one more beautiful heavy fabric అండి. కంప్లీట్ గా ఎంత బాగుందో కదా. ఇదంతా కూడా చక్కగా కలంకారీలా ఇచ్చేసారు. అంటే మనకి ఆర్గంజా, స్మూత్ ఆర్గంజా మీద కలంకారీ బేస్మెంట్ మీద వచ్చి దాని మీద మళ్ళీ అంతా కూడా కర్దానా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా వస్తుందండి సేమ్ ఇదే కాంబినేషన్. అండ్ దుప్పటా అయితే మీకు చూడండి ఎంత హైలైట్ ఉందో కదా దుప్పటా. మీకు అంటే ఇక్కడ ఎక్కడైతే యోగ్ పార్ట్ దగ్గర ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా హైలైట్ చేశారో సేమ్ అట్లానే ఇదిగోండి ఇక్కడ ప్యూర్ ఒరిజినాలిటీ చూసారు, ఆర్గంజా విత్ డిజిటల్ ప్రింట్, చాలా బాగుంటుంది కలంకారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ కూడా చూడొచ్చు, చూడండి ఎంత బాగుందో కదా. ఆఫర్ ప్రైస్ లో అండి 995 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అండి, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో మీకు ఫ్రాక్ మోడల్ వస్తుంది, కంప్లీట్ బేస్ లాగా ఇట్లా చూడొచ్చు. ఇది బయట హోల్సేల్లోనే మీకు ఈజీగా 1100 1200 అట్లా ఉంటుంది. ఇక్కడ విత్ ఆఫర్లో ఓన్లీ ఫర్ 995 రూపీస్. స్లీవ్స్ కూడా మీకు 3-4 స్లీవ్స్ ఉంటుంది. ఇది మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుంది, సిరోస్కి స్టోన్ వర్క్. కింద ఇక్కడ మనకి దామన్లో కూడా చూసుకుంటే ఈ విధంగా లేస్, గొట్టపత్తి లాంటి లేస్ బోర్డర్ కూడా ఇచ్చేసారు. దుప్పటా అయితే హైలైట్ అనే చెప్పాలి. చూడండి ఎంత బాగుందో అది బాటమ్. దుప్పటా అయితే సూపర్ అండి, చక్కగా మంచి షిఫాన్ దుప్పటా ఇచ్చేసి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చి ఎంత కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్ కదా. 995 rupees only with offer price. ఇవన్నీ కూడా మీకు M to XXL combo set వస్తుంది. సో సెట్ వైజ్గా బండల్ వైజ్గా తీసుకోవాలంటే ఇక్కడ చూడండి ఇట్లా 4 సైజెస్లో బండల్ వస్తుంది అనమాట. మీరు సింగిల్ బండల్ కూడా తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆఫర్ ప్రైజెస్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. జెన్యూన్ ఆఫర్, జెన్యూన్ ప్రైస్లు అయితే ఇచ్చేస్తున్నారు. Special offer discount only for limited time వరకు మాత్రమే ఉంటుంది. ఇంకా డైలీ అప్డేట్స్ కానీ మీకు బెస్ట్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా అన్న వాళ్ళని ఓన్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి, డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. సో మీకు ఇన్ కేస్ పాసిబుల్ అయితే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్కి వచ్చే వాళ్ళు కానీ ఖచ్చితంగా ఒకసారి షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి.